హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి గ్రామాన్ని ఈరోజు మీకు చూపిద్దామని వస్తున్నాం. ఎందుకంటే సత్తుపల్లికి చాలా చరిత్ర ఉంది. సత్తుపల్లి అంటే నిజాం నవాబుల కాలంలో 7 గ్రామాలని ఆ చుట్టుపక్కల ఉన్నటిని కలిపి సత్తుపల్లి అని పేరు వచ్చింది దీనికి. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఆంధ్ర సరిహద్దుల్లోని ఉన్న సత్తుపల్లి. ఇది నియోజకవర్గం, ఖమ్మం జిల్లాకి నియోజకవర్గ హెడ్ క్వార్టరు. దీంట్లో అనేక ప్రాంతాలు ఇమిడి ఉన్నాయి. దీంట్లోని నిజాం నవాబులు ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతం కాబట్టి సత్తుపల్లి ప్రాముఖ్యతగా చాలా ఉంది. అయితే దీంట్లోని ఎక్కువగా మనం చెప్పేసేది అంటే ఇక్కడ రాజకీయంగా చెప్పాలంటే ఇక్కడ జలగం వెంగళరావు గారు ఈ ప్రాంతం నుంచి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అప్పటికి 74, 75లో ముఖ్యమంత్రిగా చేశారు. ఈ ప్రాంతం నుంచి ఆయన పరిపాలన సాధించారు. అనేక జలగం వెంగళరావు గారు మనం చెప్పుకోవాలంటే అనేక ప్రాజెక్టులు కట్టారు, అనేక రోడ్లు చేశారు. ఖమ్మం జిల్లా అంటే జలగం జిల్లా అని మనం చెప్పుకోవచ్చు. దాంట్లోని 2005లో ఇక్కడ జేవీఆర్ జలగం వెంగళరావు బొగ్గు గనులు కేంద్రం మనం ఇక్కడికి ఓపెన్ కాస్ట్లో పెట్టారు. ఇక్కడ నుంచి కూడా బొగ్గు ఉత్పత్తులు జరుగుతోంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. అంతేకాకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి సత్తుపల్లి నియోజకవర్గం డివైడ్ అయ్యి అశ్వారావుపేట డివైడ్ నియోజకవర్గం ఏర్పడింది. దాంట్లో భాగంగా వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చెందుకుంటూ వెళ్తుంది. దీనికి 2014 నుంచి మన తెలంగాణ విడిపోయిన తర్వాత అనేక సంస్కృతి సంప్రదాయాలు కూడా మారిపోయినాయి. ఇది ఆంధ్ర తెలంగాణకి దగ్గరగా ఉంటుంది. ఈ కల్చర్ కూడా దాదాపుగా తెలంగాణ అయినా కూడా సత్తుపల్లిలో ఆంధ్ర తెలంగాణ కల్చర్ కలిసిగా వెళ్తూ ఉంటుంది. ఇక్కడ బొగ్గు గనులు ఈ ప్రాంతంలోని మనకి ఎక్కువగా చెప్పాల్సింది ఏంటంటే junior college, degree college, JVR college. అంతేకాకుండా ఈ ప్రాంతంలో అనేకమైన గుడులు, అనేక పట్టణాలు కూడా చరిత్ర కలిగి ఉంది. సత్తుపల్లి మనకు అన్ని ప్రతిది కూడా మీకు పూర్తిగా వివరాలు చేద్దాం. మా న్యూ లైఫ్ తెలుగు మీడియాని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోకి సపోర్ట్ చేయగలని కోరుచున్నాం. Thank you all of you.
Sathupalli 1978లో అప్పటి ముఖ్యమంత్రిగా పరిపాలన సాగించిన జలగం వెంగళరావు గారు మనకి 78లో సత్తుపల్లి నియోజకవర్గం ఏర్పాటు చేయడానికి కృషి చేశారు. ఈ ప్రాంతానికి జలగం వారు చేసిన కొన్ని సేవలు ఇక్కడ మనకి అభివృద్ధి కార్యక్రమంలో వారు అందించిన సేవలు వినియోగిస్తున్నారు. సత్తుపల్లి మనకి అనేక రాజకీయాలకి కేంద్ర బిందువుగా ఇక్కడ ఏర్పడింది. ఖమ్మం జిల్లాలోని ఒక నియోజకవర్గం సత్తుపల్లి మన రాష్ట్ర రాజకీయాల్ని కొంత ప్రభావితం చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడి ప్రాంతం మనకి ఈ సత్తుపల్లి అభివృద్ధికి దోహదపడింది. ఈ ప్రాంతం నుంచి అనేక ముఖ్యమంత్రి జలగం వెంకటరావు గారే కాక మరియు ఈ ప్రాంతంలో నివసిస్తున్న అనేక వ్యక్తులు ఈ ప్రాంతం అభివృద్ధికి దోహదపడ్డారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ సంతోషిమాత ప్రాచీన కాలపు గుడి అండి. తర్వాత మనం బైపాస్ రోడ్డుకి వద్దాం. ఇక్కడ నుంచి సత్తుపల్లి నుంచి డైరెక్ట్గా అశ్వరావుపేట, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ వెళ్ళటానికి తక్కువ సమయంలో ఇక్కడ ఈ ప్రాంతం వెళ్ళటానికి మనకి ఈ సత్తుపల్లి రూటు మార్గం అవకాశం ఉంది. ఎందుకంటే రాజమండ్రి నుంచి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వయ్య రాజమండ్రి వెళ్ళొచ్చు. అది కొంత దూరం అవుతుంది కాబట్టి ఖమ్మం నుంచి సత్తుపల్లి, అశ్వరావుపేట, రాజమండ్రి నుంచి వెళ్తే కనీసం ఒక 50 కిలోమీటర్లు తగ్గిద్దని మనకి రోడ్డు రవాణా డబుల్ రోడ్డు వేశారు. దీన్ని NH 356 BBగా చెప్పుకోబడుతున్నారు ఈ ప్రాంతం. ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులకు సంబంధించింది. మనకి 2005 నుంచి ఇక్కడ బొగ్గు గనులు ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు ఉత్పత్తులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెలికి తీసి అనేక రవాణా చేస్తున్నారు. ఇప్పుడు మనం ఓపెన్ కాస్ట్ JVR Jalagam Venkatarao గారి ఓపెన్ కాస్ట్ ఇది ఆఫీస్ అండి, మెయిన్ ఆఫీసు. ఇక్కడ నుంచి సంబంధిత కార్యక్రమాలన్నీ మనం ఇక్కడ జరుగుతాయి. ఈ ఓపెన్ కాస్ట్ అనుమతి తీసుకుని లోనికి వెళ్ళాలి. సంబంధిత అధికారులు కలవాలన్నా, మాట్లాడాలన్నా, లేదా ఓపెన్ కాస్ట్ చూడాలన్నా ఇక్కడ అనుమతి తీసుకుని వెళ్ళాలి. నిబంధనలు పాటించాలి. మనం ఇప్పుడు బయటకు వచ్చేసామండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఇది వంతెనండి. ఈ ప్రాంతంలోని ఎన్టీఆర్ కాలువ నిర్మించారు ఇక్కడ. ఇది కాలక్రమేణా పూర్తి చేశారు. నీరు అందించలేక కొన్ని వనరులు చేద్దాం అనుకున్నారు, కానీ నీరు లేక ఆ ప్రాజెక్టు కొన్ని లక్షల రూపాయలు కూడా నీటి పాలు అని చెప్పుకోవచ్చు ఎన్టీఆర్ కాలువ. ఇప్పుడు మీరు చూస్తున్నది జ్యోతి నిలయం అంటారండి. ఇది 10th class వరకు ఇక్కడ విద్యా వ్యవస్థలు నడుస్తున్నాయి. ఇక్కడ చర్చి కూడా పక్కన ఉంది. దాంతోపాటుగా మనకి లెఫ్ట్ సైడు మనకి అటవీ ఉత్పత్తుల సంబంధిత ఫారెస్ట్ ఆఫీసు ఉంది. ఇక్కడ వెదురు బొంగులు నిల్వలు చేస్తారు. మీరు చూస్తున్నది ఫైర్ స్టేషన్, అగ్నిమాపక కేంద్రం. మరియు ఇటు రైట్ సైడ్ మనకి సత్తుపల్లి పోలీస్ స్టేషన్ కూడా మనకి కనబడుతుంది. ఈ సత్తుపల్లి మెయిన్ రోడ్ అండి. ఇది మెయిన్ రోడ్లో లెఫ్ట్ రైట్ అనేక ఉంటాయి. ఇది పోలీస్ స్టేషన్ అండి, సత్తుపల్లి పోలీస్ స్టేషన్. ఈ మెయిన్ రోడ్లో అనేక ప్రభుత్వ కార్యాలయాలు విడిగా ఉంటాయి. సత్తుపల్లి మెయిన్ సెంటర్ కాబట్టి ఇది ఖమ్మం నుంచి సత్తుపల్లి అశ్వరావుపేట వెళ్ళి NH 356 BB road. మీరు చూస్తున్నది ఇది కోర్టు సముదాయం, రిజిస్ట్రేషన్ ఆఫీసు మరియు సబ్ జైలు కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది. మీరు చూస్తున్న వేకి లోనికి వెళ్తే కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. మరియు మనకి కొద్దిగా ముందుకెళ్తే ఈ ప్రాంతంలోని ఇంజనీరింగ్ మనకి కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి. ఆర్ఎంబి ఇరిగేషన్ శాఖ కూడా ఈ ప్రాంతంలో ఉంటాయి. మీరు చూస్తున్నది కోర్టు సముదాయం. ఇది మామూలుగా నియోజకవర్గ కోర్టు, సత్తుపల్లి కోర్టు ఇక్కడ ఉపయోగిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది శాసనసభ్యుల నివాసం. గత తెలంగాణ పునర్విభజనలో 2014లో ఏర్పడింది కాబట్టి అప్పుడు ఏర్పాటు చేశారు. ఇక్కడ సంబంధిత ఎమ్మెల్యేని కలవాలంటే ఈ శాసనసభ కార్యాలయంకి వచ్చి కలవచ్చు, వారు అందుబాటులో ఉంటారు. ఇది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అండి. సత్తుపల్లి ప్రస్తుతం మట్టా రాగమయి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మేడం గారి పరిపాలన సాగిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. ఇది ఈ ప్రాంతం దాదాపుగా సత్తుపల్లి ప్రాంతం నియోజకవర్గంగా ఏర్పడింది 78లో నియోజకవర్గం ఏర్పడితే పునర్విభజన 2009లో ఈ సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడ, కల్లూరు, పెనుబల్లి, వేంసూరు, సత్తుపల్లి మండలాలుగా ఏర్పడి సత్తుపల్లి నియోజకవర్గం ఏర్పడింది. దాంతోపాటుగా మున్సిపాలిటీ కూడా ఏర్పడింది, సత్తుపల్లి మున్సిపాలిటీ ఈ ప్రాంతం. ఇప్పుడు మనం ఆ రైట్ సైడ్ చూస్తే జేవిఆర్ జూనియర్ కాలేజీ మరియు డిగ్రీ కాలేజీ మరియు అంబేద్కర్ యూనివర్సిటీ కూడా దీంట్లో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూస్తే ఎస్సీ హాస్టల్ అండి. ఇది మనకి ఈ బొమ్మలు వేసింది అవే. తర్వాత రైట్ సైడ్ జేవిఆర్ కాలేజీ అనేక విద్యా వ్యవస్థలో సత్తుపల్లి ఎక్కువగా దూర ప్రాంతాలకు వెళ్ళకోకుండా సత్తుపల్లి విద్యా వ్యవస్థలు, విద్యా సముదాయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి అశ్వరావుపేట, రాజమండ్రి, జంగారెడ్డిగూడెం, ఇటు విజయవాడకి వెళ్ళి కూడా మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం సత్తుపల్లి పాత హాస్పిటల్లో ఉందండి. దాంట్లోనే 100 పడకల హాస్పిటల్ కూడా ఏర్పాటు చేశారు. నిర్మాణం పూర్తయింది. పూర్తి కార్యక్రమాలు కొంత జరుగుతూ ఉన్నాయి. హాస్పిటల్లోని అనేక సదుపాయాలతో ఇక్కడ ఏర్పాటు చేయాలి. ల్యాబులు కానీ సంబంధిత మెడికల్కి సంబంధించిన ప్రజలకు ఉపయోగించే ఈ 100 పడకల ఆసుపత్రిలో నిర్మించారు. దీనికి అనేక సౌకర్యాలు కల్పించాలని ప్రజలు కోరుకుంటున్నారు. అట్టహాసంగా 100 పడకల ఆసుపత్రి కట్టారు. కానీ సంబంధిత డాక్టర్లు, సంబంధిత ఎక్స్రే సెంటర్లో మరి అనేకమైన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది సత్తుపల్లి చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందుబాటులో వచ్చి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో 100 పడకల హాస్పిటల్. ఇప్పుడు హాస్పిటల్ నుంచి మనం బయటకు వద్దాం. ఇది మెయిన్గా సత్తుపల్లిలోని ఇక్కడ మనం చెప్పుకోదగినది ఏంటంటే విద్యా వ్యవస్థ, హాస్పిటల్ వ్యవస్థ మరియు షాపింగ్ మాల్స్ అనేకమైన ఉన్నాయి. ఈ బొగ్గు ఉత్పత్తులతో పాటుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకి ఎదురుగా కనిపిస్తున్నది శోభనాద్రి జూనియర్ కాలేజీ మరియు 10వ తరగతి బాలురు బాలికలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ స్థలం బండి శోభనాద్రీశ్వరరావు వారు ఈ స్థలాన్ని ప్రభుత్వానికి గుర్తుగా ఇచ్చారు. వారి ఆధ్వర్యంలో పేరుతోని ఇక్కడ 10th class మరియు మహిళలు పురుషులు కాలేజీ ఉంది. దాంతోపాటుగా మనం ఇప్పుడు సత్తుపల్లి మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్తున్నాం. మనకు కనిపిస్తున్నది జాతీయ జెండా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇక్కడి మున్సిపాలిటీ ఏర్పడి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి కూడా ఈ ప్రాంతం చెందుతుంది. మున్సిపాలిటీలో ఎదురుగా ఈ ట్యాంక్ బండ్ లాగా ఏర్పాటు చేసి అనేక రాజకీయ, స్వతంత్ర మరియు అనేక విగ్రహాలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు కాకతీయ కళాధోరణం సత్తుపల్లి పురావస్తు శాఖ సత్తుపల్లి మనం గేటు లోనికి వెళ్దాం. చూడండి, తెలంగాణ కాకతీయుల ఆర్చి తెలంగాణ సింబల్గా గుర్తుగా మనకుంది. ఇప్పుడు సత్తుపల్లి మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి ఈ ప్రాంతం పార్కు ఏర్పాటు చేశారు. ఈ పార్కులోనే అశోక చక్రం మరియు మూడు సింహాలు స్తూపం మరియు ఇక్కడ మున్సిపాలిటీ పార్కు చేసి సాయంత్రం పర్యాటకులు వచ్చే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పారిశుద్ధ్య కార్మికురాలు పనిచేస్తున్నాయి. ఇక్కడ ఒక విగ్రహం ఇటువైపు కూడా అది బొమ్మ ఉంది. మనకి ఈ ప్రాంతం అనేక అభివృద్ధి చెందడానికి గత ఈ ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. సత్తుపల్లి మున్సిపాలిటీ మనకి జాతీయ జెండా కూడా ప్రాంతంలో ఇదిగా మనకు కనబడుతుంది. చాలా ఎత్తులో ఉంది, రెపరెపలాడుతుంది. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేద్దాం. ఇక్కడ ఈ మున్సిపాలిటీ ఎదురుగా అనేక ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేసి ఇక్కడ అనేక విగ్రహాలు ఏర్పాటు చేశారు. వివిధ రాజకీయ మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు వారు ఇక్కడ ఏర్పాటు చేసి విగ్రహాలు కూడా దీని మీద ఏర్పాటు చేశారు. అనేక స్వతంత్ర రాజకీయ మరియు విగ్రహాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. మున్సిపాలిటీ సత్తుపల్లి ఈ ప్రాంతంలోని ఎన్టీ రామారావు విగ్రహం చూడండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి విగ్రహం మరియు బాబు జగజ్జీవనరావు విగ్రహం, సాకలి ఇది బిఎస్ఎన్ఎల్ సాకలి ఐలమ్మ మరియు టంగుటూరి వీరేశలింగం పంతులు గారు, అంబేద్కర్ సెంటర్ కూడా ప్రాంతంలో ఉంది మెయిన్ సెంటర్లో. ఇక్కడ మన కాకతీయ యూనివర్సిటీ సంబంధించిన ప్రైవేటు కాలేజీ ఉంది. ఇప్పుడు హెడ్ పోస్ట్ ఆఫీసు మనకి సత్తుపల్లిలో అందుబాటులో ఉంది, బస్ స్టాండ్కి ఎదురుగా. ఇప్పుడు మనం ఆర్టీసీ కాంప్లెక్స్ బస్ స్టాండ్లోకి మనం వెళదాం. సత్తుపల్లి బస్ స్టాండ్ని ఒకసారి మీరు తిలకించాలని మేము చూస్తున్నాం. ఇది సత్తుపల్లి బస్ స్టాండ్. బస్ స్టాండ్లోకి మనం వెళ్తున్నాం. బస్సులు ఆగే ప్రాంతం ఇది. ఇక్కడ డిపో కూడా ఉంది సత్తుపల్లి. ఈ ప్రాంతంలోని వివిధ మండలాలకి సత్తుపల్లి బస్సులు వెళ్తాయి. ఇటు కల్లూరు, తల్లాడ, పెనుబల్లి, వేంసూరు, అశ్వరావుపేట, ఇటు ఆ దగ్గరలో ఉన్న విజయవాడకి, ఇటు రాజమండ్రికి, ఇటు హైదరాబాద్కి, ఇటు ఖమ్మానికి, ఇటు కొత్తగూడెం, వరంగల్ కూడా ఈ ప్రాంతం నుంచి బస్సులు వెళ్తాయి. భద్రాచలం కూడా వెళ్తాయి. ఇది సత్తుపల్లి బస్ స్టాండు. దీని ఆధునిక వసతులు కల్పించి మెరుగైన అందుబాటులో తీసుకురావాలి. ఇంకా దీన్ని పూర్తి ప్రక్షాళన చేయాలి. మనం ఇక్కడ నుంచి బస్ స్టాండ్ చూసాం. ఇప్పుడు మన బస్ స్టాండ్కి ఎదురుగా ఉండి మరలా మెయిన్ రోడ్ నుంచి మనం వేంసూరు రోడ్డుకి వెళ్దాం. మనకి రైట్ సైడ్కి వెళ్తే వేంసూరు రోడ్డు. వేంసూరు రోడ్డు నుంచి మనకి ఇటు విజయవాడ వెళ్ళొచ్చు, విజయవాడ రోడ్డు. ఇక్కడ రింగ్ ఉంటుందండి, సత్తుపల్లి రింగు. బస్ స్టాండ్ ఎదురుగా మెయిన్ సెంటర్ ఇది ఒకటి ఇక్కడ ఏర్పాటు చేశారు. రైట్కి వెళ్తే అశ్వరావుపేట, రైట్కి వెళ్తే వేంసూరు రోడ్డు. ఇప్పుడు మనం వేంసూరు రోడ్డుకి టర్న్ అవుతున్నాం. ఇక్కడ ఈ సెంటర్లోని సుభాష్ చంద్ర బోసు విగ్రహం ఉందండి. దాని వెనకాలే తెలంగాణ అమరవీరుల స్తూపం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే సత్తుపల్లి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోసింది. దాంట్లో ఆర్టీసీ సంబంధిత ఉద్యోగస్తులు మరియు సకల జన సమ్మె అనుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు, అనేక పార్టీ నాయకులు కూడా మనం తెలంగాణ తీసుకొచ్చడంలో సత్తుపల్లి ప్రాంతంలోని రాజకీయ అనేక ప్రజలు కూడా ముఖ్య పాత్ర పోషించారు. ఇప్పుడు మన వేంసూరు రోడ్లో మనం వెళ్తున్నాం. ఇక్కడ జలగం వెంగళరావు మనకి కూరగాయల మార్కెట్ ఉంటుందండి. ఇది మార్కెట్ దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేశారు. ప్రజలకు, రైతులకి ఈ ప్రాంతంలో పండించిన పంట తీసుకొచ్చి ఈ మార్కెట్లో పెట్టుకొని వారు ఆ బిజినెస్ చేసుకోవచ్చు. ఈ వేంసూరు రోడ్లో మనకి అనేకమైన ప్రభుత్వం సంబంధించిన బిల్డింగులు ఉన్నాయి. ప్రైవేట్ సంబంధించినవి కూడా మంచిగా కొన్ని కట్టడాలు కూడా ప్రాంతంలో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నది మనం వ్యవసాయ మార్కెట్ అండి, రైతుల మార్కెట్. ఇక్కడ కానీ తీసుకొస్తారు. ఇప్పుడు మనం రైట్ సైడ్ చూస్తుంది డిసిసిబి బ్యాంకు. ఇక్కడ రైతులకు అందుబాటులో ఉండి వారు కూడా రైతులకు రుణాలు ఇస్తూ ఉంటారు, ఎదురుగా వాదుడుకుంటారు. మరియు మనం కొద్దిగా ముందుకెళ్తే ఎల్ఐసి ఆఫీసు. ఇక్కడ ఎల్ఐసి ఆఫీస్ కూడా ఈ ప్రాంతంలో ఆ ఇన్సూరెన్స్ కట్టే వారికి కూడా ఇక్కడ అందుబాటులో బిల్డింగ్ ఉంది. ఇది ఎల్ఐసి ఆఫీస్ ఈ ప్రాంతంలోనే వేంసూరు రోడ్లో. మరియు ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంపీడీఓ కార్యాలయం. దీంట్లో సంబంధిత ప్రభుత్వ కార్యక్రమాలకి చేస్తూ ఉంటారు ఉద్యోగస్తులు. ఇప్పుడు చూస్తున్నది ఆర్టీఓ ఆఫీస్ అండి ఇది. ఇక్కడ మనకి గతంలో ఆర్టీఓ రెవెన్యూ రోడ్డు రవాణా శాఖ అధికారి ఉండేవారు. మనం ఇంకా ముందుకెళ్దాం. ముందుకెళ్తే ఇక్కడ కళ్యాణ మండపం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది టీటీడీ కళ్యాణ మండపం, తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం ఎంసీ రోడ్లో. కొద్దిగా ముందుకెళ్తే ఇక్కడ ఎకో పార్కు, ఫారెస్ట్కి సంబంధించిన పార్కు కూడా ఈ ప్రాంతంలో మనకి ఏర్పాటు చేశారు. సాయంత్రం వేళలో మహిళలు, పురుషులు, ఉత్సాహులు ప్రాంతం వచ్చి పార్కు చూడొచ్చు. చాలా బాగుంటుంది లోనికి. సత్తుపల్లి ఎంసీ రోడ్లో ఉంది, విజయవాడ ప్రాంతం రోడ్డు ఇది. చూడండి, పార్కు విశాలంగా మనకి కనబడుతూ ఉంది. మనకి సుందరంగా తయారు చేశారు. ఇది ఫారెస్ట్ అధికారులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ చూడటానికి చాలా బాగుంటుంది ఈ ప్రాంతం. కొన్ని కొన్ని చిన్న చిన్న జంతువులు ఈ ప్రాంతంలో ఉంటాయి. గోడల మీద కూడా ఆర్ట్ కూడా చాలా ఏర్పాటు చేశారు ఫారెస్ట్ అధికారులు. పార్కు మరలా మనం సత్తుపల్లి రోడ్ నుంచి, ఎంసీ రోడ్ నుంచి సత్తుపల్లి మన లోనికి వెళ్దాం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి మనం రైట్ తిరిగితే అశ్వరావుపేట, రాజమండ్రి, జంగారెడ్డిగూడెం, కాకినాడ వెళ్ళటానికి, విశాఖపట్నం వెళ్ళటానికి రైట్ సైడ్ మనకి వెళ్ళవచ్చు. ఇది NH 356 BB national హైవేగా మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం నుంచి తక్కువ దూరంతో ఇటు రాజమండ్రి, వైజాగ్ వెళ్ళటానికి ప్రాంతం అనువుగా ఉంటుంది. డబల్ రోడ్డు NH 356 BB. ఇప్పుడు సత్తుపల్లి మెయిన్ సెంటర్లో ఉన్నాం మనం. ఇక్కడ ఈ ప్రాంతంలో అనేక హాస్పిటల్స్ మరియు షాపింగ్ మాల్స్ ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతం ఎక్కువగా పల్లె ప్రాంతం అండి. సత్తుపల్లి మెయిన్ పట్టణం. ఇక్కడ చుట్టుపక్కల చదువుకోవడానికి కానీ, ఉద్యోగాలు చేయడానికి కానీ, అనేక వ్యాపారాలు చేసుకోవడానికి కానీ ఇక్కడ అనేక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ బ్యాంకులు మరియు షాపింగ్ మాల్స్, జీవీ మాల్స్, అనేక మాల్స్ కూడా ఇక్కడికి ఏర్పాటు చేశారు. ఇక్కడ సినిమా థియేటర్లు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. సత్తుపల్లి పట్టణం. సత్తుపల్లికి మనకి చూస్తున్నది బాలాజీ థియేటర్ అండి. ఇది బాలాజీ థియేటర్ సెంటర్ ఇది ప్రాంతం. సత్తుపల్లి కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ అని రెండు వీలు కలవు. ఇప్పుడు మనం పాత బస్ స్టాండ్కి ప్రాంతానికి వెళ్తున్నాం.
ఇది పాత బస్ స్టాండ్ నుంచి రెండు మార్గాలు ఉంటాయి. ఒక మార్గం కాకరపల్లి, పెంట్లం, అటు నుంచి పులకులంపల్లి, అన్నపరెడ్డిపల్లి మరియు కొత్తగూడెం కూడా వెళ్ళొచ్చు. ఈ ప్రాంతం నుంచి పట్వారిగూడెం మరియు దమ్మపేటకు కూడా వెళ్ళొచ్చు. అదే మార్గం స్ట్రైట్గా వెళితే మనకి అశ్వరావుపేట వస్తుంది. మరియు అశ్వరావుపేట అంటే దమ్మపేట, అశ్వరావుపేట రెండు మండలాలు ఉన్నాయి. దాంతోపాటుగా మనకి అశ్వరావుపేట ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతం. ఇది సత్తుపల్లి తెలంగాణలోని ఏర్పడిన సత్తుపల్లి తెలంగాణ ఉద్యమానికి ఈ సత్తుపల్లి కేంద్రంగా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ జీవీ మాల్ చూస్తున్నాం. ఈ మధ్యలోనే దీన్ని ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా అనేక షాపింగ్ మాల్స్ ఇక్కడికి వచ్చినాయి. బంగారు దుకాణాలు, వస్త్ర దుకాణాలు వచ్చినాయి. ఈ సత్తుపల్లి చరిత్ర చెప్పాలంటే ఇక్కడి మంత్రిగా ఏర్పాటు చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ఈ ప్రాంతంలోని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంతోపాటుగా జలగం వెంకటరావు గారు కూడా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే చేశారు. దాంతో జలగం ప్రసాద్ గారు కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి కూడా ఆయన కూడా కీలక పాత్ర వహించారు. ఎందుకంటే జలగం వెంకటరావు గారి తర్వాత జలగం మన ప్రసాద్ గారు అభివృద్ధి చేశారు. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. దాంతోపాటుగా జలగం వెంకటరావు గారు వచ్చారు. తర్వాత సండ్ర వెంకట వీరయ్య గారు ఈ ప్రాంతంలో టీడీపీ నుంచి కూడా ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకి కూటమి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మట్టా రాగమయి గారు ఎమ్మెల్యేగా పరిపాలన చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతున్నారు. ఇది అనేక రాజకీయాలుగా కేంద్రంగా ఉంది. అనేక పోటీ రాజకీయంలో సత్తుపల్లి అనేక మలుపులు తిరుక్కుంటూ అనేక ఏమంటారు పరిపాలన చేసుకుంటూ వారి మార్కు ఈ సత్తుపల్లి నియోజకవర్గం కాకుండా ఖమ్మం జిల్లాలోనే కావాలని ఇక్కడ చాలామంది వర్క్ చేశారు, అభివృద్ధి చేశారు. దాంట్లో మనం చెప్పుకోవాలంటే జలగం వెంకటరావు గారు, తర్వాత ప్రసాద్ గారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు అని మనం చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రజలు నాయకులుగా చెప్పుకోవడానికి వీరు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సత్తుపల్లి ఖమ్మం జిల్లా ఒకనాడు సత్తుపల్లి అంటే జలగం జిల్లాగా మనం చెప్పుకునేవారు. తర్వాత ఈ జిల్లాని అంతటి అభివృద్ధి చేసింది తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. వారికి కూడా అంత పేరు ఉంది ఈ ప్రాంతంలో. మనకి చూస్తున్నది ఇప్పుడు కాకరపల్లి రోడ్లోని లెఫ్ట్ సైడ్ వెళ్తాం మనం. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇక్కడ యాతాలకుంట మరియు పెంటలం, అన్నపరెడ్డిపల్లి, ములుకులపల్లి, ఇటు నుంచి కొత్తగూడెం, పాల్వంచ కూడా రూట్ వెళ్ళటానికి, భద్రాచలం వెళ్ళటానికి కూడా ఈ మార్గం సులువుగా ఉంటుంది. ఇటు పట్వారిగూడెం వెళ్తే భద్రాచలం వెళ్ళొచ్చు, పాల్వంచ వెళ్ళొచ్చు. దాంతోపాటుగా అనేక రోడ్డు మార్గాల్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంతాన్ని ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రజలకు అందుబాటులో మనకి ఎక్కువగా రోడ్లు నిర్మాణం చేశారు. ఈ ప్రాంతాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారిని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సత్తుపల్లి ప్రాంతంలోని అనేక రాజకీయ మలుపులు తిరిగిన ప్రాంతం. ఇక్కడ నుంచే మన జలగం వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. దీనికి అంతటి పేరు, అంతటి రాజకీయ పలుకుబడి, రాజకీయ పేరు ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉంది. సత్తుపల్లి ఎంతో మందికి రాజకీయ జీవితానికి ఊపిరి పోసిందని మనం చెప్పుకోవచ్చు. సత్తుపల్లి రాజకీయంగా కాకుండా ఆర్థిక, సామాజిక విధంగా సత్తుపల్లి అభివృద్ధి చెందుతూ ఉంది. ఇది ఈ సత్తుపల్లి ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాలకి చాలా కేంద్ర బిందువుగా సత్తుపల్లి ఉంటుంది. ఈ కాకరపల్లి రోడ్డు ఇది మనకి ఇప్పుడు చూస్తున్నది ఎన్టీఆర్ కాలువ. ఇది ఆంధ్రాకు కూడా ఇక్కడ నుంచి నీరు వెళ్తాయి. ఈ వీడియో చూసి లైక్ కొట్టి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వారికి షేర్ చేయండి. Thank you all of you.